దేవునిని ఆశ్రయించే మనము ప్రారంభములో భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు అంటే ఉద్యోగము, ఆస్తి, ఐశ్వర్యము, వివాహము మొదలైన వాటి కోసం దేవుణ్ణి ఆశ్రయిస్తాం. రక్షింపబడిన అనుభవంలోనికి వచ్చిన తరువాత పరలోకము, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను గుర్తించి వాటి నిమిత్తమై దేవుణ్ణి ఆశ్రయిస్తాం. ఆ తరువాత ఆత్మతో నింపబడుట, ఆత్మ వరాలు, ఆత్మ ఫలము మరియు దేవుని కోసం చేసే పరిచర్యలను ఆశీర్వాదాలుగా భావిస్తాం. అయితే మనము పొందు ఆశీర్వాదాలలో భౌతిక ఆశీర్వాదాల కన్నా ముఖ్యము ఆత్మీయ ఆశీర్వాదాలు. భౌతిక ఆశీర్వాదాలు మనకు ఎన్ని ఉండాలో, ఎలా ఇవ్వాలో ప్రభువు వారికి తెలుసు. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలలో అతి ముఖ్యమైనది ప్రేమ. పౌలు భక్తుడు ప్రేమకు సంబంధించి ఒక అధ్యాయం రాస్తూ 1 కొరింథీ 13 మొదటి 3 వచనాల్లో మనుషుల భాషలు, దేవదూతల భాషలు మాట్లాడుట కన్నా, ప్రవచన వరము కన్నా, కొండలు పెకలించగల విశ్వాసము కన్నా, ఆస్తంతా బీదలకు ఇచ్చుట కన్నా, కాల్చుటకు శరీరము అప్పగించుట కన్నా ప్రేమయే ముఖ్యము అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమ లేకపోతే వ్యర్థమంటూ ఉన్నాడు. అంతేకాదు, ముగింపులో 13:13లో విశ్వాసము నిరీక్షణ కన్నా ప్రేమయే గొప్పది అంటూ ముగిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని వద్ద నుండి పొందే ఆశీర్వాదాలలో అన్నిటికన్నా గొప్పది ప్రేమ. ప్రేమ అంటే అగాపే ప్రేమ, కల్వరి ప్రేమ, త్యాగ సహిత ప్రేమ, దేవుని ప్రేమ. ఈ ప్రేమ కోసం వేడుకోవాలి, ప్రయాసపడాలి. ఈ ప్రేమ యొక్క స్వభావం దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపిస్తుంది, సత్యములో సంతోషిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ తాళుకుంటుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది. అట్లాగే మత్సరపడదు, డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనాన్ని చూచుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనస్సులో ఉంచుకోదు. ఈ దేవుని ప్రేమ ఆత్మఫలము. ఆత్మ ఫలము ప్రారంభము ప్రేమ. ఆ తర్వాత ప్రేమ రూపాలు అవేమంటే సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమ స్వరూపి. దేవా, నీ ప్రేమతో నన్ను నింపుమని మనం ప్రార్థిస్తూ ఉన్నామా? రక్షణతో దేవుని ప్రేమ మనలో కృమ్మరించబడింది. ఆ ప్రేమతో నింపబడి అనేకులకు ఆ ప్రేమను పంచుటయే నిజమైన దేవుని ఆశీర్వాదం. మనం పంచిన ప్రేమ ఫలితం పరలోకంలో చూస్తాం. God bless you. Thank you.